Welcome to Chayasree collections అండి. ఈరోజు బ్రాసో అన్నమాట. ఇవి లైట్ వెయిట్ 5 మీటర్స్ ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్. మీరు శారీ లాగైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డ్రెస్ మెటీరియల్ లాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ 225 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది cream colour, peach colour, sorry peach colour. దీనికి బ్రాసో వస్తుంది మొత్తము. పళ్ళు ఉండదు, బ్లౌజ్ ఉండదు, ఏముండదు. ఓన్లీ 5 మీటర్స్ ఉంటుంది. ఇది గ్రీన్ కలరు, దానికి సన్న లైన్స్ డిజైన్ లాగా వచ్చింది. ఇది ఆరెంజ్ కలరు, సాటిన్ లైన్స్, మళ్ళీ గోల్డ్ షేడ్ లాగా వచ్చింది. ఇది పర్పుల్ కలరు. అన్నీ 5 మీటర్స్ ఏనండి. ఓన్లీ 225 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది లైట్ కలరు, ఇది ఆరెంజ్ కలరు, ఇది పింక్ కలరు, ఇది లైట్ గ్రీన్ కలరు, ఇది orange colour, dark orange colour. Fresh saris అండి, డ్యామేజ్ కావు. ఓన్లీ 5 మీటర్స్ వస్తాయి అంతే. మీరు శారీ లాగైనా యూజ్ చేసుకోవచ్చు. వేరే మీ దగ్గర స్టిచెస్ బ్లౌజ్ ఉంటుంది కదా, స్టిచ్చింగ్ బ్లౌజెస్ ఉంటాయి, దానికి కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్తో పేరప్ చేసుకొని వేసుకోవచ్చు మీరు. లైట్ గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్, ఇది బేబీ పింక్ కలర్ అండి. బ్రాసో లాగా వచ్చింది చూడండి, చికెన్ కర్రీ లాగా వచ్చింది, ఇక్కడ బ్రాసో లాగా వచ్చింది. అన్నీ 5 మీటర్స్ ఉంటాయండి. ఇది material only 225 rupees, shipping extra ఉంటుంది. శారీస్ నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ ముందుకెళ్తాయండి, వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి మీరు చేసే సపోర్ట్ వల్ల. Thank you.